ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్ కోసం టీమిండియా రెడీ అవుతోంది. ఇరు జట్ల మధ్య ఈడెన్ గార్డెన్స్లో బుధవారం తొలి టీ ట్వంటీ జరగనుంది. ఇప్పటికే కోల్కతాలో భారత జట్టు ముమ్మరంగా ప్రాక్టీస్ చేస్తోంది. ఈ ప్రాక్టీస్లో senior pacer Mohammad Shami special అట్రాక్షన్గా నిలిచాడు. దాదాపు ఏడాదిన్నర తర్వాత జాతీయ జట్టులోకి రీఎంట్రీ ఇవ్వడంతో అందరి చూపు అతనిపైనే ఉంది. అతను ప్రాక్టీస్ చేసిన వీడియోను బీసీసీఐ సోషల్ మీడియాలో పంచుకుంది. షమి బౌలింగ్ చేయడానికి ముందు వ్యాయామాలు చేశాడు. రిధంలోకి వచ్చిన తర్వాత కాసేపు మోర్నీ మార్కెల్తో మాట్లాడాడు. ఆ తర్వాత నెట్ సెషన్లో ప్రాక్టీస్ చేస్తూ కనిపించాడు. బూమ్రా గాయంతో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మెగా టోర్నీలో షమీనే కీలకం కానున్నాడు. ఈ నేపథ్యంలోనే ప్రాక్టీస్ సెషన్లో చెమటోడ్చిన షమి ఎడమ కాలికి పట్టీ కట్టుకుని మరీ గంటకు పైగా బౌలింగ్ ప్రాక్టీస్ చేశాడు. బౌలింగ్ కోచ్ మార్కెల్ నేతృత్వంలోని సాధనం చేశాడు. బూమ్రా గాయంతో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మెగా టోర్నీలో షమీనే కీలకం కానున్నాడు. ఈ నేపథ్యంలోనే ప్రాక్టీస్ సెషన్లో చెమటోడ్చిన షమి ఎడమ మోకాలికి పట్టీ కట్టుకుని మరీ గంటకు పైగా బౌలింగ్ ప్రాక్టీస్ చేశాడు. బౌలింగ్ కోచ్ మార్కెల్ నేతృత్వంలో సాధన చేశాడు. తిలక్ వర్మ, అభిషేక్ వర్మ, ధ్రువ్ జురెల్ లాంటి కుర్రాళ్లకు బౌలింగ్ వేస్తూ ఫుల్ ఫామ్లో కనిపించాడు. Physio, strength and conditioning coach సాయం లేకుండానే నాన్ స్టాప్గా నలభై ఐదు నిమిషాల పాటు బంతులు వేస్తూనే ఉన్నాడు. దీనికి సంబంధించిన వీడియోను పోస్ట్ చేసిన బీసీసీఐ హీఈస్ బ్యాక్ అంటూ క్యాప్షన్ రాసుకొచ్చింది. సుదీర్ఘ విరామం తర్వాత టీమిండియాలోకి షమి రీఎంట్రీ ఇచ్చాడు. రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్లో గాయపడిన తర్వాత సర్జరీ చేయించుకుని జట్టుకు దూరమయ్యాడు. చాలా రోజులు బెంగళూరు నేషనల్ క్రికెట్ అకాడమీలో కోలుకున్న షమి దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా ఆడిని ఫిట్నెస్ ఫామ్ నిరూపించుకున్నాడు. దీంతో ఇప్పుడు ఇంగ్లాండ్తో T twenty one day series Champions Trophy జట్టులో చోటు దక్కించుకున్నాడు. అంతకుముందు పలు సిరీస్లకు ఫిట్నెస్ పూర్తిగా లేకపోవడంతో సెలెక్టర్లు అతన్ని పక్కన పెట్టారు. కాగా ఫిబ్రవరిలో ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇంగ్లాండ్తో సిరీస్ షమీకి కీలకంగా మారింది.